వచ్చిన తర్వాత ఎవరికి అర్థం కాదు ఎవరో ముగ్గురు నలుగురిని దగ్గర పెట్టుకొని ఎప్పుడు రాయకాల చేయకండి సార్ కంపల్సరీ కంపల్సరీ ప్రతి మండలంలో పార్టీ కోసం అహర్నిషాలు కష్టపడతారు కొందరు పదవులు ఉండొచ్చు కొందరు పదవులు లేకుండొచ్చు సీనియర్లు అంటూ ఉంటారు వాళ్ళందరినీ కనీసం మండలానికి పది పదిహేను మందిని పేర్లు రాసుకొని వాళ్ళని పలకరిస్తే వాళ్ళందరూ కూడా సంతోషపడతారు సార్ పదవులు ఉన్న వాళ్ళని దగ్గర తీసి పదవులు ఉన్న వాళ్ళని దగ్గర తీసుకుంటారు రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళని తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళని దగ్గర చేసి మిగతా వాళ్ళని దూరం చేస్తే ఇద్దరు అందరు కూడా చాలా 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 టిఆర్ఎస్ పార్టీ అంటేనే గుర్తుపెట్టుకోండి సార్ ఉద్యమాలు చేసి చేసి వచ్చినాం పదిహేను ఏళ్ళు అయినా కానీ ఇప్పటికే ఉట్టి సీనియర్ లీడర్ అని చెప్పుకుంటున్నాం ఎటువంటి పార్టీ పదవులు కూడా లేవు దయచేసి పల్లారాశ్వర్ రెడ్డి గారు కేమ మలేశ్వన్ గారు అని ఎకెం గారు పొన్నలక్ష్మి గారు మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి అధిష్టానానికి చెప్పి పార్టీ కమిటీలో ఏమని చెప్పండి సార్ పదిహేను ఏళ్ళు నా జీవిత చరిత్ర అడ్వకేట్ను పార్టీ కోసం పదిహేను ఏళ్ళ కింద జెండా కప్పుకున్నా అదివరకు ఐదేళ్ళు అడ్వకేట్ చేసిన నుండి హైదరాబాద్లో మొత్తం పార్టీ కోసం అది చేసిన తెలంగాణ కోసము అయినా కానీ ఇప్పుడు చిన్న పదవి లేకుండా ఉంటున్నాను సార్ నాటువంటి వంటలు జన్గామాలో చాలా మంది ఉన్నారు కాన్స్టిట్యూన్సీలో దయచేసి ఈ కంపల్సరీ ఇది ఒక్కటి మాత్రం కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు ఎలక్షన్స్ గురించి అయితే ఏం డౌట్ లేదు సార్ జనంలో కంపల్సరీ భారీ మెజార్టీ ఇస్తాము ఇంకా ఇంకా కొన్ని విషయాలు సభ అడ్ కొంచెం చెప్పవచ్చు సార్ పదిహేను ఏళ్ళ క్రితం కూడా దాదాపు కష్టపడకుండా ఎంత వస్తుంటే ఒక ఎకరం భూమి కేసీఆర్ గారి సమీక్షంలోనే ఒక ఎకరం భూమి రైతు సంబంధ సమితికి నేను ఇచ్చిన గౌరవ కేసీఆర్ గారు సన్మానించిండు అటువంటిది పార్టీలు ఏమన్నా కోపాలు ఉంటే పిలిపించేదని మాట్లాడచ్చు పార్టీ పదవి కండు కప్పుకొని ఆరు నిమిషాలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడకుండా నా జీవితాన్ని పదిహేను నెల జీవితాన్ని నాశనం చేసుకున్నా సార్ నేను ఐదు ఫ్యామిలీ ఉంటుంది నేను ఇక్కడ ఉండుకుంటూ రెండు లక్షలకి భావుడు ముత్తిరెడ్డి గారికి ఎన్ని సేవలు చేసినా కానీ నన్ను ఘోరాది ఘోరంగా బా పంబుడు కలిసి కష్టపడింది సార్ మీరు కూడా గెలిచిన తర్వాత దయచేసి దండం పెట్టి చెప్తున్నాను ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలను కాపాడుకోండి కానీ ఇష్టం ఉన్నట్టు గెలిచిన తర్వాత తనకండి జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం కామ మల్లేశ్వరం నాయకత్వం జై తెలంగాణ